ఈ రోజు బాన్సువాడ పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో బాన్సువాడ బస్ డిపో నుండి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు పెద్ద ఎత్తున ఆటోలతో ర్యాలీ తీయడం జరిగింది. సిఐటియు జిల్లా నాయకులు ఖలీల్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసి ఆటో డ్రైవర్లకు జీవనాభివృద్ధి కోల్పోయారు అంటూ వాళ్లకు ప్రయాణాలు లేక ఆటోలన్నీ అడ్డమీదానే నిలబడుతున్నాయని, ఆటో డ్రైవర్లు తన భార్యల మెడలో ఉన్న పుస్తెల తాడులు అమ్ముకొని ఆటోలు కొని ఈఎంఐలు కట్టుకుంటూ జీవనాభివృద్ధి కలుపుతున్నారని, అదేవిధంగా ఒక్క నెల ఈఎంఐ కట్టకపోతే ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఆటోలని లాక్కెళ్తున్నారు. ఆర్టీఏ నుండి హోంగార్డు వరకు వాళ్లతో భయపడుతూ ఆటోలను నడుపుతుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆటో డ్రైవర్లకు హామీ కూడా ఇవ్వటం జరిగింది. ప్రతి డ్రైవర్ కి నెలకు జీవనాభివృద్ధి కల్పిస్తామని, ఆటో డ్రైవర్లకు ఇల్లు లేని వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఎన్నోసార్లు హామీ కూడా ఇవ్వటం జరిగింది. ఈ హామీలన్నీ అమలు చేయాలని బాన్సువాడ సబ్ కలెక్టర్ కి వినతి పత్రం ఇవ్వటం జరిగింది.
ఆటో డ్రైవర్లకు నెల నెలకు జీవన వృత్తిని, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మహిళల ఉచిత బస్సు ప్రయాణం తీసిన తర్వాత ఆటో ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టింది ప్రభుత్వం. అయ్యా, మేము మహిళలకు వ్యతిరేకం కాదు, మహిళలకు ఉచిత బస్సుకు వ్యతిరేకం కాదు, మీరిచ్చిన హామీలు అమలు చేయండి అని నేను ఇక్కడ నుంచి ముఖ్యమంత్రికి అడుగుతున్నాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత అడ్డ మీద కూలీల కన్నా హీనంగా బతుకుతున్నామంటే ఈరోజు ఆటో డ్రైవర్లము. ఎందుకంటే పొద్దున సెల్ఫ్ కట్టిన తర్వాత అడ్డ మీద వచ్చిన తర్వాత కిరాయి లేకుండా బతికేది ఆటో డ్రైవర్ ఒకడే. అది మీ అందరికీ తెలుసు. మహిళలు బస్సులో ఫ్రీ ప్రయాణం చేస్తుర్రు, మగవాళ్ళు నడుచుకుంటా వెళ్ళిపోతుర్రు, ఆటో డ్రైవర్లు అక్కడనే అక్కడనే ఉండిపోతుర్రు. వాళ్ళ ఇంట్లలో గ్యాస్ పొయ్యి కాదు కదా, కట్టెల పొయ్యి కూడా వెలగడానికి ఈరోజు అవకాశం లేదు. ముఖ్యమంత్రి గారు అప్పట్లో కొన్ని సభలలో డైరెక్ట్గా చెప్పడం జరిగింది, మేము మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినా ఆటో డ్రైవర్లకు న్యాయం చేస్తాం, సంవత్సరానికి ఇంత జీవనభృతి కల్పిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు. నేను ముఖ్యమంత్రి గారికి అడుగుతా ఉన్నా, అయ్యా మీరు ఇచ్చే సంవత్సరానికి పన్నెండు వేల హామీ ఇచ్చిర్రు, అది కూడా అమలు కాలేదు. మేము అడుగుతున్నాం, సంవత్సరానికి కాదు నెల నెలకు జీవనభృతి కల్పించాలి ప్రతి ఆటో డ్రైవర్ కానీ ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక్క నెల ఒక్క రోజు ఆటో నడవకపోతే వచ్చే నెల ఫైనాన్స్ వాడు వచ్చి ఆటో తీసుకోపోయే పరిస్థితి పరిస్థితి ఉంది.
రాబోయే కాలంలో ఇలాగే ఉంటే ప్రభుత్వం జీవనభృతి కల్పించకపోతే ఖచ్చితంగా చాలా మంది రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు మా ప్రాణాలకు తెగించి ప్రాణాలు ప్రాణాలు తీసుకుంటారని నేను ముఖ్యమంత్రి గారు చెప్తున్నా చెప్తున్నాను ఇక్కడ నుంచి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్ల పైన దయ తలిసి నెల నెలకు జీవనభృతి కల్పించాలని నేను ముఖ్యమంత్రి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఒక్కసారి ఒత్తిగా సిఐటియు సిఐటియు.